హాయ్ అండి, welcome back to rainbow family ఛానల్కి. నేనైతే పండగ కోసమని సంక్రాంతికి పిల్లల కోసం నువ్వుల లడ్డూనైతే చేస్తున్నానండి. అది కూడా పాకంతో పని లేకుండా ఈజీగా చేసేయొచ్చండి లడ్డూలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఓన్లీ బెల్లం ఇంకా నువ్వులతో చేశానండి. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా డైలీ ఒకటి లేదా రెండు లడ్డూలు తినడం వల్ల ఎముకలకి చాలా మంచిదండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి స్టవ్ పై. నెక్స్ట్ వచ్చేసి నువ్వులని బాగా వేయించుకోవాలండి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఏమాత్రం మాడకుండా మనము అక్కడే ఉండి కలుపుతూ ఉండాలండి. ఆ నువ్వులు చిటపటలాడి పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ నువ్వులని వేరే ప్లేట్లోకి అయితే తీసి మళ్ళీ అదే గిన్నెని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని మనము ఆ నువ్వులకి సరిపడా బెల్లాన్ని తీసుకోవాలి.
అని ని
స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే బెల్లం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చు. నేనైతే బెల్లం ఎక్కువగా కాకుండా నువ్వులకి సరిపడినంత తీసుకున్నానండి. ఇప్పుడు బెల్లం వేసుకున్నాం కదా అండి, మనం వేసుకున్న బెల్లం మాడిపోకుండా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి.
డి.
అప్పుడే బెల్లం అనేది అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది, ఈజీగా కరిగిపోతుంది కాబట్టి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేయాలండి అందులో. టేస్ట్ చాలా బాగా వస్తుంది నెయ్యి వేసుకోవడం వల్ల. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు మనం అందులో నువ్వులనైతే యాడ్ చేసుకోవాలండి. నువ్వులు వేస్తూ కలుపుతూ ఉండాలి. ఈ లడ్డూలు ఈజీగా రెడీ అయిపోతాయండి. ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక పది పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతాయి.
ఒక లడ్డూలు కట్టడానికి మాత్రమే టైం పడుతుంది.
ఈ నువ్వులని మొత్తం బెల్లంలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత
ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కాసేపు చల్లారనివ్వాలండి. అలా అని పూర్తిగా చల్లారనివ్వద్దండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము మన చేతులకి నెయ్యి అయితే రాసుకొని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఉండలుగా అయితే చేసుకోవాలి. ఈ నువ్వుల లడ్డూల టేస్ట్ అయితే మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. మరీ ముఖ్యంగా అయితే మా బాబుకి మా బాబుకి అయితే ఈ లడ్డూలు చాలా నచ్చాయని చెప్తున్నాడు. ఎందుకంటే మా బాబుకి స్వీట్స్ అంటే ఇష్టం కాబట్టి. ఇవే అండి ఇవాళ నేను చేసిన నువ్వుల లడ్డూలు. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.